జేసి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం నన్ను చాలా మంది తాత తాత అంటున్నారు అంటే అంటే ప్రతి ఒక్కరికి తాత మామ ఏమే అన్న నాన్న కూడా ఎందుకంటే తాడిపత్ర అంటే నాది డెబ్బై ఐదు మున్సిపల్ ఎలక్షన్లో ఏం చేసినారు ఒక్కనే ఒక్కడిని గెలిపించినారంటే అర్థమేమి మీ ఇంట్లో కుటుంబ సభ్యును కాబట్టే యాభై రెండు వేల ఇళ్లకు నా సొంత ఇల్లు అందుకోసమే నన్ను గెలిపించడం జరిగింది అసలుకి అది అనుకుంటే నాకు ఏడుపు వస్తుంది అరే డెబ్బై ఐదులో ఒక్కరిని ఒకరిని గెలిపించినారంటే నేను ఎప్పటికీ రుణపడి ఉన్నా మీ అందరికీ నా ఇల్లు కాదు నాకు ముఖ్యం నా తాడిపత్రి నేను ఒకటే చెప్తున్నా ఈరోజు అందరికీ మన ఇంటికి మన ఓటు వేసుకుందాం మన ఊరి కోసం మన ఓటు వేసుకుందాం నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు ఈ ఐదేళ్లలో రేపు రాబోయే ఐదేళ్లలో నాకు చాలా కోరిక ఉంది మీకు చేయాలని కాదు నేను పోయినా కానీ ఈ ఊర్లో కనీసం పదహైదేళ్ళు ఒకడు ఉన్నాడయా వాడు జేసీ ప్రభాకర్ రెడ్డి అనాలయ్యా ఒకవేళ మీరేమన్నా అనుకుంటారేమో నేను మీకోసం చేయను నా పేరు పదహైదు సంవత్సరాలు ప్రతి ఒక్కరు అనుకోవాలంటే ఏం చేయాలా మీ అందరి గుండెల్లో ఉండాలనుకుంటున్నా ఈ ఐదేళ్లలో నూట ఇరవై రోజులు జైలుకి పోయినా నేను జైలు పోయినా బాధపడలేదు నాకు కొడుకు దానికి బాధపడ్డా అయినా కానీ ఇంకా డబ్బులు అంటారా బస్సులు లారీలు అన్ని నిలబెట్టినారు కానీ మీరు ఆదరించినారే మున్సిపాలిటీలో అది ఒక ఎత్తు ఇది ఒక ఎత్తులు పోతావా ఒకటే తరం నేను ఏ ఇంటికి ఇచ్చిన ఇంటికి పోయి ఏ ఇంటికి పోయినా లాస్ట్ ముస్లిం ఇంటికి పోయినా నాకు మురకా లేదంటే ఎంతగా ఆదరిస్తారాడు మైనారిటీ ఇచ్చిన ఎంతగా ఆదరిస్తున్నారు నీకు తెలిసే తెలియదు మైనారిటీ పిల్లలు వచ్చి అన్నా ఎక్స్ సెల్ఫీ ఉన్నా అంటున్నారు చాల నాకు గౌరవం ఇచ్చింది ఈ తాడిపత్రి ఇప్పుడు ఇక్కడ జరిగే నేను ఒక మూర్ఖుని గురించి మాట్లాడి వేస్ట్ చేయదలుచుకోలే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా ఇక్కడ ఏమి కట్టినారు అయ్యా ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ అంటే సీజ్ చేసిన బండ్లు పెట్టుకోవాల నెహ్రూ పార్కులో ఒకన్నర ఎకరా ఇచ్చిన వాడు ఏమి లేడ రూములు కట్టి సొంతం చేసుకోవాలండి ఆయన సొంతం చేసుకోవాలండి హాస్పిటల్ కట్టినాడు పైన పెయింట్ పెయింట్ పూసినారు లోపల డోర్లు లేవు నీళ్ళు లేవు నా కర్మ వాడు చేసిపోయిన దానికి నేను మొన్న ఎస్టిమేట్ అయితే పదకొండున్నర కోటి కావాల చేద్దా నాకు తెలిసి ఎట్లా చేయాల ఉర్దూ స్కూల్ అన్నాడు మైనారిటీస్కి ఏదో అన్నాడు అని పన్నెండు ఎకరాలు ఎక్కడిచ్చాడు పడమల నందలపా అదే పడమల చిన్న పడమలలో ఇచ్చినాడు అయా అవతల ఎన్ని సైట్లు యువతలు ఎన్ని సైట్లు ఆర్టీ ఆఫీస్ కూడా ఆడానంట నేను అడ్డమంట అయ్యా పాపం ఆర్టీసీ డ్రైవర్ సుబాన్ అని ఆయనకు ఇరవై ఏళ్ళ కింద స్థలం ఇస్తే ఆయన బ్యాంకులో పెట్టుకున్నాడు దాన్ని ఈయన మైనారిటీకి ఇస్తానంట కడతారా రేపు ఇదే స్థలానికి మళ్ళీ సైట్ తీసుకొని నేను కోర్టుకు పోలేదా వాళ్ళు పోయినారు అంత వస్తుంది ఆయన గురించి మాట్లాడదలుచుకోలే నేను ఒకటే చెప్తున్నా నాకు నా పిల్లలకు తెలుసు ప్రపంచం చూసినారు ఎలా ఉండాలనేది అయ్యా జేసీ ఫ్యామిలీ అంటే మీ అందరి ఫ్యామిలీ మీ అందరి ఫ్యామిలీ ఎప్పుడు నేను మీ గురించి ఆలోచిస్తున్నా చెప్పిన నా కోరిక ఏమి కనీసం పదహైదు సంవత్సరాలు మీ మనవళ్ళు కూడా అనుకోలే ఓహో ఉండేపా వాడు ప్రభాకర్ రెడ్డి అనే గాడు బో నా కొడుకు ఆ నా కొడుకు చేసిపోయినాడు అంటారు ఆ పేరు నిలబెట్టుకోవాలనుకున్నా మీ ఊరి కోసం కాదు నా పేరు జేసి ప్రభాకర్ రెడ్డి అనే పేరు అనుకోవాలని చూస్తున్నా ఆయన గాంధీ గారు ఉన్నారా ఆయన ఫ్రీడమ్ ఫైటరే ఆయన ఇప్పుడు కూడా అనుకుంటున్నారు ఇక్కడ పొట్టి శ్రీరాములు గారు ఉన్నారు ఆయన్ని అనుకుంటున్నారు నేను అలా పోదలుచుకోలేదు ఈ ఊరికి సేవ చేసి కనీసం పదహైదు సంవత్సరాలు వాడు అంటే సాల్ అంతకన్నా ఏమీ కోరిక లేదు వేరే వాళ్ళ గురించి చెప్పాల్సి వల్ల ఆయన ఫ్రాక్షన్ అంటాడు ఏంటి మాట్లాడదావు ఈ పనికి పనికిరావు ఇంకా నెలల తర్వాత అందరినీ నరుకుతాడంట ఏమే పుచ్చకాయ ఏడ చూసినా పుచ్చకాయలు ఉన్నాయి దాన్ని నరికే దానికి రెండు సార్లు పడుతుంది ఇల్లు నరుకుతాడంట ఏది నరి నాయన నాయనా నాయన ఆయన గురించి ఏమా ఓడిపోతాడు ఇద్దరు కొడుకులతో కొట్టించుకుంటాడు ఎవరు బలం ఎవరు కొట్టాల్సిన పనిలే ఇద్దరు కొడుకులు ఉన్నారే ఉతికి ఆరేస్తారు వాడిని అందుకని మనం అంత దూరం మాట్లాడాల్సిన పని లేదు ఆయన గురించి పుచ్చకాయలు అనుకున్నాడు నరికేదానికి నాయన ఈ పొద్దు పుచ్చకాయ కూడా ఉప్పులు ఉప్పులు చేసుకొని తింటారు ఇక ఏం తెలుసు చెట్లు నరిగేవాడికి ఆ ఇంకా కూడా మన వచ్చాన్ని నేను నరికినాడే ఇవన్నీ నా షెడ్ కూడా తీసేసా రాత్రి రాత్రికి నేను పని ఎందుకంటే పాపం బీద వాళ్ళు పథకాలని చెప్పి ఈసారికి స్కీమ్ చెప్తున్నా బీద వాళ్ళకు బీసీలకు ఫస్ట్ ప్రయారిటీ ఆ పార్క్ అంతా ఆ రోడ్లో ఈ రోడ్లో మొత్తం చాలా ఉన్నాయండి ఐడియా పవన్నో అశ్విత్ దేశాలన్నీ చూసి ఒక స్కెచ్ చేసినారు నాన్న ఆ సైడు మొత్తం అవుట్ ఈ దిక్కు షాపింగ్లో చెప్తే మా స్కీమ్ చెప్తే మీరు ఎవరు నమ్మరు మేనిఫెస్టో తాడి పత్రిక ఏం మేనిఫెస్టో కావాలని కూడా రాసి ఇచ్చినాం పొద్దు మీకు నేను ఒకటే చెప్తాను ఈ ఊరు వెళ్ళిపోయింది పవన్ చెప్పినట్లు ఏమైంది అయిపోయినాయి కాబట్టి కానీ మీ సభ మూలకం చెప్తున్నా నేను ఎవరికంటే తల ఉంచను ఈ ఊరి కోసం నా తల చంద్రబాబు నాయుడు కాళ్ళకాడ పెట్టి నీకు తెలియదేమో ఒకసారి దివాకర్ రెడ్డి గారు పెన్షను అందరికీ ఐదు ఎకరాలు ఇస్తుంటే ఈ అనంతపురం డిస్టిక్ చాలా చాలా పేదదని చెప్పి పది ఎకరాలకు ఇప్పించాడు అలానే ఇన్సెంటివ్స్ మనకు బండల్ పాలు ఇస్తుంది ఇన్సెంటివ్ ఇప్పించి మళ్ళీ పునరావృత్తి కావాలా మీకు అందరూ తెలుసు అందరం కష్టపడే వాళ్ళే మీకు తెలుసా మననే ధోని తిట్లాగే తీసుకున్నాడు పవన్ అంటే ఏ లెవెల్లో ఉన్నాం మేము కానీ ఈరోజు కూడా మీరంటే మాకు ఇష్టం ఈ ఊరంటే చాలా ఇష్టం నాకు తెలియదు ఎందుకో దేవుడు నాకు ఈ ఊరంటే ఇంత ఇష్టం ఇచ్చినాడు దయచేసి మేము ఎప్పుడు మీతోనే ఉంటాం చెప్పినాడు కదా మనవడు రెడీ అయినాడు నిన్ననే ఒక మనవుడు మీ చుట్టూ తిరుగుతున్నాడు నిన్ననే మోడీని కలిసి వచ్చాడు చూసినారా మా లెవెల్ ఏడుందో కానీ మిమ్మల్ని వదలిపో మీతోనే ఉంటాం మా లెవెల్ ఎక్కడ మా లెవెల్ మీ కిందనే ఉంటుంది దయచేసి ఇప్పుడే చెప్తున్నాడు అశ్వతి రెండు సార్లు అయ్యేది ఏడు సార్లా వాళ్ళ పెద్దరాయన కన్నా ఎక్కువ అంట ఎక్కువ కాదు అశ్విత్ రెడ్డి కాలం మార్పు వచ్చింది ప్రజల మధ్యలోనే ఉండాలా జీవితాంతం ఎమ్మెల్యేగా ఉంటావు ప్రతి ఒక్కరిని రెస్పెక్ట్ ఇవ్వాలా వస్తుంటే రా కూర్చోనాలా చేతనైతే ఫోన్ చేయాలా అశ్విత్ రెడ్డి గారికి నేను అడ్వైజ్ ఇస్తాను ఈ నుంచి నువ్వు గుండెల్లో ఉండాలా గుండెల్లో ఉండాలా తాడిపత్రి జనం గుండెల్లో ఉంటే పర్మనెంట్గా ఉంటావు వాళ్ళు నీతో దయచేసి అశ్విత్ రెడ్డి చెప్తున్నా మళ్ళీ ఐదు సంవత్సరాలు ఎవరిట్లు ఎక్కి ఎవరు చేయకూడదు జనం వచ్చి వేసిపోయేటట్టుగా పనిచేయాల నాయన ఖచ్చితం ఇంకా నేనున్నా కదా ఎట్లా నాకు ఈ ఊరంటే ప్రేమ హైదరాబాద్కి రా ఢిల్లీకి రా అంటారు ఒరే నాకు ఆడ వద్దురా ఇదే రా అంట ఈ గాలే నాకు సరిపోయింది వేరే గాలి సరిపోదు ఎల్లకాలం మీతోనే ఉంటా నేను మీ అభిమాని మీరు నా అభిమానులు తప్పకోకుండా బ్రహ్మాండంగా పనిచేస్తాను కానీ బాధాకరం ఏమంటే నా కొడుకు ఎంపీసీడీ లేదు అది బాధ ఉంది కోసరం ఈ తాడిపత్రి ప్రజల కోసరం అన్ని మర్చిపోయి మీ అమ్మడి ఉండాలని కోరుకుంటారు మా పిల్లలు మా మనవాళ్ళు ప్రతి ఒక్కరూ మీ ఆదరాభావనలు ఎప్పుడు ఉండాలి నాకే కాదు నా కొడుకులు నా మనవాళ్ళు కూడా ఈ ఐదేళ్లు ప్రమాణం చేసి చెప్తున్నా ఎవరు చేయనంత మా పిల్లలు నేను కష్టపడి మా పేరు తాడిపతిలో చిరకాలం ఉండాలనుకునే కోరికతో మీ అందరికీ నమస్కారం తెలుపుకుంటుకో కానీ ఈసారికి ప్రతి ఒక్కరూ చాలా కష్టపడ్డారు మీకు రుణంగా మేము మీకు పని చేసి పెడతాం మీ అమ్మడు ఉంటాం మీతోనే ఉంటాం రాయడమ్మా జై తెలుగుదేశం జై తెలుగుదేశం అలానే జనసేన బీజేపీ బ్రహ్మాండంగా మాకు ఈసారికి తోడున్నారు బ్రహ్మాండంగా తోడున్నారు కాబట్టి వాళ్ళను కూడా మరవము మన ముగ్గురం ఒకటే పార్టీ ఒకటే ఇల్లు జేసీ ఫ్యామిలీ మీరు కూడా మా రైట్ అమ్మా థ్యాంక్ యూ పోలీసు వాళ్ళు కూడా థ్యాంక్స్ చెప్తున్నా కొద్దిగా టైం అయిపోయినా కానీ మమ్మల్ని డిస్టర్బ్ చేయలే ప్రెస్ వాళ్ళకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా